నమస్కారం, హిందూ ధర్మచక్రం ఛానల్కి స్వాగతం. నా పేరు srikanth sharma. సనాతన ధర్మ విషయాల కోసం హిందూ ధర్మచక్రం ఛానల్ని ఫాలో అవ్వండి. గోవిందానంద సరస్వతి స్వామి వారు srungeri పీఠం పైన srungeri జగద్గురువులైనటువంటి ఉత్తరాధికారి శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి వారిపైన, అదేవిధంగా srungeri జగద్గురువులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారిని దూషించినటువంటి విషయాలు మనమందరం కూడా చూసాము. దానిపైన హిందూ ధర్మచక్రం కూడా వీడియో చేయడం అనేటువంటిది జరిగింది. ఇప్పుడు గోవిందానంద సరస్వతి స్వామి ప్రెస్ మీట్లో మాట్లాడినటువంటి వీడియో లింక్ ఒకటి దొరికింది. అసలు గోవిందానంద సరస్వతి స్వామి వారు ప్రెస్ మీట్లో ఏం మాట్లాడారు అనేది ఒకసారి మనం అందరం చూద్దాం. చూశారు కదా, గోవిందానంద సరస్వతి స్వామి వారు పెట్టినటువంటి ప్రెస్ మీట్ అది. ఈ ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడినటువంటి ప్రతి మాట యావత్ హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా, srungeri జగద్గురువుల శిష్యులందరి మనస్సులను కలిచివేసేటువంటి విధంగానే మాట్లాడారు. ఒక యతి, ఒక సన్యాసి ప్రవర్తించాల్సినటువంటి విధంగా మాత్రము ఎక్కడా కూడా ప్రవర్తించలేదు. కాకపోతే ఈయన్ని వెనకేసి వెనకేసుకొచ్చేటువంటి గ్రూప్ కొంతమంది ఉంది. ఎందుకంటే srungeri జగద్గురువులను విమర్శించేటువంటి వారికి ఇది కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టుగా, కుక్కకి ఒక బొక్క దొరికినట్టుగా ఈ గోవిందానంద సరస్వతి స్వామి వారు చేసినటువంటి ఈ ప్రెస్ మీటు వాళ్ళకి srungeri జగద్గురువులను ఇంకా విమర్శించడానికి ఇదొకటి పాయింట్ దొరికి, ఇప్పుడు వీళ్లకు శత్రువుకు శత్రువు అయినటువంటి వాళ్ళు వీళ్ళకు మిత్రువు అవుతాడు కదా, కనుక గోవిందానంద సరస్వతి స్వామి వారిని ఇప్పుడు వీరు భుజాన ఎత్తుకొని గోవిందానంద సరస్వతి మాట్లాడింది కరెక్టు అనుకుంటూ మాట్లాడడం అనేది జరిగింది. ఇందులో గోవిందానంద సరస్వతి ఆక్షేపించినటువంటి ప్రతీదీ కూడా అసత్యమే. ఒకవేళ గోవిందానంద సరస్వతి స్వామి వారికి అభ్యంతరాలు ఉంటే కనుక ఖచ్చితంగా ఈ విధంగా మాట్లాడకూడదు. వారు దొరకడం లేదు, వీరు పారిపోతున్నారు అని అంటున్నారు కదా, ఎందుకు పారిపోతారు? ఎంతోమందికి దర్శనాన్ని కలిగించేటువంటి వారు మీకు దర్శనాన్ని కలిగించకుండా ఉంటారా? మీరు కేవలము బయట బయట మాట్లాడుకుంటూనే టార్గెట్ చేస్తూ, విమర్శలు గుప్పిస్తూ, ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ వాళ్ళని కలవకుండా మీరు చేస్తున్నటువంటి ఆరోపణలు ఇవి. అయితే మిత్రులారా, సరిగ్గా గోవిందానంద సరస్వతి స్వామి వారికి కౌంటర్గా ఏదో సందర్భంలో పూజ్య గురువులు బ్రహ్మశ్రీ సమన్వయ సరస్వతి బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు గోవిందానంద సరస్వతి స్వామి వారికి కౌంటర్గా యాప్ట్గా ఆ మాటలు యథాతథంగా మనకిప్పుడు తెలుస్తున్నాయి. సామవేదం వారు గోవిందానంద సరస్వతి స్వామి వారిని ఉద్దేశించి అన్నారో అనలేదో తెలియదు, కానీ ఆ వీడియో మాత్రము ఖచ్చితంగా గోవిందానంద సరస్వతి స్వామి వారికి సూటిగా జవాబులు చెప్పినట్టుగానే ఉన్నాయి. ఆ వీడియో ఒకసారి చూద్దాం. ఇది గోవిందానంద సరస్వతి స్వామి పేలినటువంటి మాటలు. దానికి సామవేదం వారు చెప్పినటువంటి మాటలు యథాతథంగా కరెక్ట్గా అప్లై అవుతున్నాయి. కనుక గోవిందానంద సరస్వతి స్వామి వారు, మీరు ప్రజలందరూ కూడా మిమ్మల్ని తలుచుకొని గోవిందా గోవిందా అనకు అనకముందే మీ పద్ధతి మార్చుకుంటే బాగుంటుంది.